సభ్యులకి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, సంక్రాంతి ఆఫర్ అనేది మన యాప్లో ప్రస్తుతం రన్ అవుతుంది. 14, 15, 16 ఈ 3 తారీఖుల్లో అన్ని కోర్సుల మీద 10% అయితే ఆఫర్ వస్తుంది. TMM course కూడా యాక్చువల్గా 499కే తక్కువకే పెట్టాము. దీనికి కూడా 10% ఆఫర్ అనేది ఉంది. మీరు జాయిన్ అవుదాం అనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక TMM model papers అనేవి 5 మోడల్ పేపర్స్ మనం 20 రూపాయలు మాత్రమే పెట్టాము. ఈ మోడల్ పేపర్స్ రాయడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి, జాయిన్ అయితే మీకు ఒక మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ TMM model papers 20 rupees join అయిన తర్వాత TMM job సంపాదిస్తే వాళ్ళు TMM course purchase చేసిన 499 అమౌంట్ ఏదైతే ఉందో అది మేము మీకు రిఫండ్ చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే, మనకి మోడల్ పేపర్స్ అనేవి మీరు కోర్సు అంటే 20 రూపీస్ కోర్సు జాయిన్ అయిన వెంటనే మీకు మోడల్ పేపర్స్ అనేవి ఓపెన్ కావు. అవి షెడ్యూల్ ప్రకారం ఓపెన్ అవుతాయి. మనకు ఫస్ట్ మోడల్ పేపర్ ఏంటంటే జనవరి 17వ తారీఖున రాత్రి 9:30 నుంచి 10:29 నిమిషాల వరకు మాత్రమే ఓపెన్ అవుతుంది. మనకి 59 మినిట్స్ ఈ మోడల్ పేపర్ ఓపెన్ అవుతుంది. తర్వాత దాని అంతటా అదే క్లోజ్ అయిపోతుంది అనమాట. అంటే మీరు 9:30కి ఖచ్చితంగా ఫోన్ పట్టుకొని రెడీగా ఉండాలి. 10:29 వరకు మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి మనం నెక్స్ట్ డే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తాము. So friends, next day results announce చేసిన తర్వాత ఆ మోడల్ పేపర్ని అయితే మనం అన్లాక్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఎంతమంది అయినా రాసుకోవచ్చు. కాకపోతే దాన్ని మన ర్యాంకింగ్లో కాలిక్యులేట్ చేయమన్నమాట. మనం రిజల్ట్స్ ఏ విధంగా అనౌన్స్ చేస్తామంటే, ఎవరైతే 17వ తారీఖుని 9:30 నుంచి 10:29 వరకు ఎగ్జామ్ రాశారో వాళ్ళకి 1, 2, 3, 4, 5 స్థానాలు తీసుకుంటాం. అందులో మొదటి స్థానానికి, రెండో స్థానానికి మన TMM full course 499 ఏదైతే ఉందో అది ఫ్రీగా ఇచ్చేస్తామండి. ఇక 3, 4, 5 స్థానాల్లో ఎవరైతే వస్తారో వాళ్ళకి 499 కోర్స్ని 50% ఆఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మోడల్ పేపర్స్కి రిజల్ట్స్ మనం అనౌన్స్ చేసిన తర్వాత టాప్ 5 మెంబర్స్కి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ మోడల్ పేపర్ ఎప్పుడు ఉంటుంది అన్నది ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక సెకండ్ TMM model paper అనేది మనకి షెడ్యూల్ అనేది 21 జనవరి 21వ తారీఖుని రాత్రి 9:30కు ఓపెన్ అవుతుంది. 10:29 నిమిషాల వరకు మీరు ఎగ్జామ్ రాయొచ్చు. సో ఫ్రెండ్స్, ఆ టైంలో ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి సేమ్ నెక్స్ట్ డే రిజల్ట్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ డే మనం ప్రత్యేకంగా వీడియో చేస్తాము. అందులో 1, 2, 3, 4, 5 మెంబర్స్ని మనం తీసుకోవడం జరుగుతుంది. రెండో పేపర్లో కూడా మొదటి 2 స్థానాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి TMM full course అనేది మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, నేను ఇప్పటికే TMM course తీసుకున్నాను, మరి నేను ఎలాగని. ఇన్ కేసు అందులో ఇబ్బంది ఏం లేదండి. ఇన్ కేసు మీరే టాప్ 2 పొజిషన్లో కానీ ఉన్నట్లయితే ఇప్పటికే మీరు కోర్స్ తీసుకున్నారు కాబట్టి మీరు ఎంతకైతే మన కోర్స్ పర్చేజ్ చేశారో అంత డబ్బులు కూడా మీ ఫోన్పే అమౌంట్కి మేము ఆ రోజే రిటర్న్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా హ్యాపీగా టెస్ట్ అనేవి రాసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక సెకండ్ మోడల్ పేపర్లో కూడా 1, 2 స్థానాలు వచ్చిన వాళ్ళకి 499 ఫ్రీగా ఇస్తాము. ఇక థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎవరైతే వస్తారో వాళ్ళకి 50% అనేది ఆఫ్ ఉంటుంది. ఒక్కటి బాగా గుర్తుంచుకోండి, 9:30కి పేపర్ ఓపెన్ అవుతుంది, 10:30కి దాని అంతటా అదే క్లోజ్ అయిపోతుంది. మీరు ఆ మధ్యలో మాత్రమే పేపర్ రాయగలరు. వన్స్ మేము రిజల్ట్స్ వచ్చేసి తర్వాత రోజు మాత్రం కంప్లీట్గా అన్లాక్ చేస్తాము. అప్పుడు ఎవరైతే 20 రూపీస్ పెట్టి కోర్స్ జాయిన్ అవుతారో వాళ్ళు ఎన్నిసార్లు అయినా ఆ మోడల్ పేపర్ అయితే రాసుకోవచ్చు అనమాట. ఇక మనకి నెక్స్ట్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇంకా 3 మోడల్ పేపర్లు ఉన్నాయి కాబట్టి ఈ 3 మోడల్ పేపర్లకి మనం ర్యాంకింగ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే 1, 2, ముగ్గురిని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క మోడల్ పేపర్లో ముగ్గురిని తీసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇవి ఏ ఏ డేట్లో ఉంటాయంటే జనవరి 24, జనవరి 28, జనవరి 31 తారీఖుల్లోనే ఉంటాయి. సేమ్ టైమింగ్స్ అనమాట. ఎప్పుడులాగే 9:30 నుంచి 10:29 PM వరకు మనకి మోడల్ పేపర్ ఓపెన్ అవుతుంది. ఆ టైంలో రాసి ఎవరైతే 3, 4, 5లో మొదటి 3 స్థానాలు వచ్చిన వాళ్ళకి, ఫస్ట్ మొదటి స్థానం వచ్చిన వాళ్ళకి మాత్రమే TMM full course అనేది మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక సెకండ్, థర్డ్ స్థానాలు ఎవరైతే వస్తారో వాళ్ళకి 50% ఆఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది మూడో మోడల్ పేపరు, నాలుగో మోడల్ పేపరు, ఐదో మోడల్ పేపర్, ఒక్కొక్క మోడల్ పేపర్కి ముగ్గురిని తీసుకుంటాం. టాప్ 3 మెంబర్స్ని తీసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇవన్నీ మనం దేనికి చేస్తున్నాం అంటే ఖచ్చితంగా TMM అనేది ఒక మంచి జాబు, ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. ఖచ్చితంగా మన కోర్సు తీసుకున్న వాళ్ళు కానివ్వండి, సబ్స్క్రైబర్లు కానివ్వండి, ఖచ్చితంగా ఉద్యోగం సంపాదించాలనేది ఏదో చిన్న ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరూ ఖచ్చితంగా 20 రూపాయలుగా జస్ట్ మీరు ఒక్కసారి పర్చేస్ చేయండి. పర్చేస్ చేసి మీకు ఎంత నాలెడ్జ్ ఉందో మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనం ఈ విధంగా షెడ్యూల్ పెడతాము. మనం 17వ తారీఖుని 9:30 నుంచి 10:30 వరకు మీరు కోర్సు తీసుకున్నా సరే అటెంప్ట్ అని వస్తుంది, కానీ మీరు అటెంప్ట్ చేయలేరు. ఏదైతే 9:30 నుంచి 10:30 మధ్యలో ఉందో ఆ తారీఖులో అప్పుడు మాత్రమే ఓపెన్ అవుతుంది. కాబట్టి ఆ టైంలోనే మీరు ఈ ఆఫర్లన్నీ పొందాలంటే రాయాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఒకటి మనకు 17వ తారీఖున ఎగ్జామ్ అయిపోయింది, మీరు అప్పటికి జాయిన్ అవ్వలేదనుకోండి, ఓకే, ఇంకా 4 పేపర్లు ఉన్నాయి, 4 రాసుకోవచ్చు. మీరు 17వ తారీఖుది అప్పుడు జాయిన్ అయి ఉంటే మీకు అది అన్లాక్ ఉంటుంది. ఒక్కసారి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ ఇచ్చేసిన తర్వాత అది అన్లాక్ చేసేస్తాము, అందరూ రాసుకోవచ్చు, ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు ఆ టెస్ట్ అనేది రాసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మనం ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏ విధంగా అనౌన్స్ చేస్తామని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు. మన యాప్కి సంబంధించిన ఫుల్ యాక్సెస్ అయితే నా దగ్గర ఉంది. నేను యాప్లో ఎంతమంది ఎన్రోల్ అయ్యారు, ఎంతమంది ఎగ్జామ్ అటెండ్ అయ్యారు, టాప్ 1 to 5 members ఎవరెవరు ఉన్నారని డైరెక్ట్గా స్క్రీన్ రికార్డర్ పెట్టి నేను మీకు వీడియో చెప్తానండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా చూస్తాను. అంటే మన యాప్లో ఆల్రెడీ ఎలక్ట్రీషియన్కి సంబంధించిన మోడల్ పేపర్స్ ఉన్నాయి. అది డెమోగా తీసుకున్నట్లయితే ఇక్కడ ఒక టెస్ట్ పేపర్ అనేది 194 మంది రాశారండి. 194 మంది 1, 2, 3, 4, 5 ఇలాగా 194 స్థానాలు కూడా ఇది ఇచ్చేస్తుంది. కానీ మనం టాప్ 1 to 5 మెంబర్స్ని మాత్రమే మన మోడల్ పేపర్కి ఎవరైతే బెనిఫిట్స్ పొందుతున్నారో వాళ్ళకి మనం ఖచ్చితంగా 1 to 5 మెంబర్స్కి అయితే ఈ విధంగా స్క్రీన్ రికార్డింగ్ పెట్టి చెప్పడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి మ్యానిపులేషన్ లేదు. ఖచ్చితంగా బాగా చదువునోడికి అయితే ఉచితంగా TMM course అయితే ఇద్దామని మేము ఫిక్స్ అయిపోయామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం TMM course ఏ విధంగా జాయిన్ అవ్వాలంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, iru classes app అనేది గూగుల్ ప్లే స్టోర్లో దొరుకుతుంది. ప్లే స్టోర్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్ కేస్ ఎవరైనా యాపిల్ మొబైల్స్ కానీ వాడినట్లయితే మీరు అందులోని యాపిల్లోకి వెళ్ళి యాప్ స్టోర్లో my institute అని చెప్పేసి యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. కోడ్ అడుగుతుంది IMZGK. ఈ కోడ్ కనుక ఎంటర్ చేసినట్లయితే డైరెక్ట్గా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అని చెప్పేసి మన క్లాసులో మన యాప్ ఓపెన్ అయిపోతుంది. యాప్ ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు అందులో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి, అన్ని కోర్సులు కనిపిస్తాయి. మనకి TMM course 499కు ఉంది. అలాగే ఇక్కడ 20 రూపీస్ కోర్స్ కూడా కనిపిస్తుంది. మీరు అది పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసిన తర్వాత ఈ విధంగా టెస్టులు కనిపిస్తాయి. అటెంప్ట్ ఉంటుంది కానీ షెడ్యూల్ ప్రకారం ఓపెన్ అవుతాయి. వన్స్ షెడ్యూల్ అయిపోయి మేము రిజల్ట్స్ ఓపెన్ చేసేసిన తర్వాత మీకు డైరెక్ట్గా అది అన్లాక్ అవుతుంది. అప్పుడు మీరు ఎప్పుడైనా సరే రాసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మీరు డైరెక్ట్గా ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ డెబిట్ క్రెడిట్ కార్డుల ద్వారా కూడా మన క్లాసెస్ అనేవి జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఐ.టి.ఐకి సంబంధించిన ఎటువంటి అప్డేట్ తెలుసుకోవాలన్నా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనే iti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరూ కూడా కోర్స్ అయితే తీసుకోండి, ఖచ్చితంగా ఇది మీకు యూజ్ అవుతుంది. Okay friends, thank you for watching. Have nice day.